నెల్లూరు ఆ, పొదలకూరు రోడ్డు సమీపంలో ఒక సంఘటన అయితే చోటు చేసుకుంది. అదేంటి అంటే ఒక భారీ యాక్సిడెంట్ అయితే ఇక్కడ జరిగింది. ఒక కారుని మరొక కారు ఢీ కొనడంతో భారీ ప్రమాదమే ఇక్కడైతే చోటు చేసుకుంది. మొత్తంగా అయితే ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ అవే. ఇక్కడ జరిగిన యాక్సిడెంట్ ఒకసారి గమనిస్తే వేగంగా కారు రావడం, వచ్చిన కారు కూడా ఆ, రైట్ సైడ్ రావడంతో లెఫ్ట్ సైడ్ వస్తున్న కారుని ఢీకొనడంతో చాలా అత్యంత వేగంగా ఈ కారు రావడం వల్ల ఆ, ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మొత్తానికైతే యాక్సిడెంట్ జరిగిన వెంటనే కారు కారుని ఆ, పల్టీ కొట్టే ఆ, ప్రయత్నం అయితే జరిగింది. అక్కడ కారుని లెఫ్ట్ సైడ్ తిప్పే ప్రయత్నం అయితే జరిగింది. ఈ పొరపాటులో కూడా ఆ కారు పక్కనే ఉన్న ఒక చెట్టుని ఢీకొని దారుణంగా దెబ్బతినడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఆ విజువల్సే చూస్తున్నాం. ఆ, ఇక్కడ చూస్తున్న విజువల్స్ ఆధారంగా కారు కూడా ఎంత పెద్ద డ్యామేజ్ జరిగిందనేది మనకి చూస్తే అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఆ, జరిగిన యాక్సిడెంట్కి సంబంధించి ఆ ఇరువురు కూడా మాట్లాడుకోవడం, దీనికి తగిన పరిష్కారాలు ఏంటి, ఎవరిది తప్పు ఏంటి అనేది అయితే చర్చలు కూడా అయితే ఇక్కడ జరుగుతున్నాయి. మరొక పక్క ఆ, ఇక్కడ ఏంటంటే స్థానికులు కూడా ఆ, ఈ ప్రమాదాన్ని చోటు చేసుకొని కొన్ని బోర్డులు కూడా పెట్టడం అయితే ఆ, చేస్తున్నారు. అయితే మొత్తానికైతే ఇప్పుడు ఒక కారు చూసాం ఢీకొన్న, ఇప్పుడు ఆ, భారీగా దెబ్బతినబడిన కారు. ఇప్పుడు ఆ, మనం మరొక కారు చూడబోతున్నాం. అసలు ఈ కారు అయితే రైట్ సైడ్ నుంచి ఆ, పొదలకూరు రోడ్ నుంచి నెల్లూరు వెళ్ళే ఆ, సమయంలో రైట్ సైడ్ నుంచి ఈ కారు ఆ, వెళ్తూనింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నది కూడా అదే కారు. అయితే ఈ కారుని ఢీకొని ఆ కారు కూడా ఆ, ఆ, పక్కనకైతే ఆ, పడిపోవడం అయితే జరిగింది. భారీ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కారు కూడా మంచిగానే డ్యామేజ్ అయినట్టు మనం చూస్తున్నాం. బ్యాక్ సైడ్ అంతా కూడా బాగా ఆ, బాగా డ్యామేజ్ అయినట్టు కనిపిస్తుంది. మరొక పక్క ఇటు సైడ్ చూసుకుంటే కూడా ఆ కారుకు సంబంధించి ఈ కారుకి అయితే పెద్దగా అయితే డ్యామేజ్ లేకపోయినా బ్యాక్ సైడ్ మాత్రం డీజిల్ దగ్గర నుంచి మొత్తం ఆ, మ- గట్టి ప్రమాదమే జరిగింది అనుకోవచ్చు. అయితే మొత్తానికైతే చూస్తున్నాం ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ కారు మంచి డ్యామేజ్ జరిగింది. మొత్తానికైతే దీనిపైన తగిన చర్యలు తీసుకుంటామని ఇక్కడ పోలీసులు తెలపడం కూడా విశేషంగా మారిపోయింది.